ప్రైజ్ ది లార్డ్. మోషే సుఖోపవాస 40 రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు 38వ రోజు కావున నిర్గమకాండం 38వ అధ్యాయము తప్పక చదవండి. ఆవిధంగా 40 అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. ఆగస్టు 7వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం 5వ వచనం. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆపత్కాలమందు మొరపెట్టగా మన మనవులను ఆలకించి ఆదుకునే ఆదరణకర్త యేసుక్రీస్తు నాథుడు. మన దైనందిన జీవితంలో విదేశాలలో కానీ స్వదేశాల్లో కానీ పనులపై ఎన్నో ప్రాంతాలకు వెళ్తూనే ఉంటాం. అలాగే మన గృహంలో, ఆఫీసుల్లో, విద్యాలయంలో ఉంటూనే ఉంటాం. మనం ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా ఆపదలు రాకుండా తన బాహువులో బంధించి సురక్షితంగా ఉంచాలని నిరంతరం ఆయనను వేడుకోవాలి. ఆవిధంగా సమర్పించుకుంటే మనల్ని ఏ ఆపదలైనను తాకకుండా తన పర్ణశాలలో దాచి గుడారములో సురక్షితంగా నివసింపచేయు. కావున మన ఆశ్రయదుర్గమైన యేసుక్రీస్తు యొక్క కృపలను మనపై కుమ్మరించి తన ఉన్నత శిఖరమును ఎక్కించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ఆశ్రయదుర్గమైన క్రీస్తునాథ, ఈరోజు ఈ వాక్య వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి నీ సన్నిధిలో సురక్షితముగా దాచుచున్న నీ కృపలకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. శైతాను శక్తులకు, అపవాది తంత్రాలకు, వాటి పన్నాగాల నుంచి మమ్మల్ని దాచి నీ పర్ణశాలలో సురక్షితముగా నివసించగల భాగ్యములతో మమ్మల్ని నింపమని వేడుకుంటున్నాము. ఈరోజు వివాహ దినోత్సవంలో, జన్మదిన దినోత్సవంలో, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితము, విడిచితము అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచి ఉన్నత శిఖరాలకు ఎక్కించునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.